పొనకల్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో నూతన market committee chairman Durgam Lakshminarayana, vice chairman Syed Fasiulla గార్లకు మరియు మన సంఘం సభ్యులు మార్కెట్ కమిటీ డైరెక్టర్స్ గా ఎన్నికైన రేణిగుంట ప్రదీప్, ఎల్లా లావణ్య, అలాగే లకావత్ తిరుపతి సోనేరావు గార్లకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంఘం మండల కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేయడం జరిగింది. సన్మానానికి ముందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ చూపిన మార్గంలో నడిచి మండల రైతులకు సేవ చేయాలని కోరటమైనది. ఈ కార్యక్రమంలో సిటిమల భారత్ కుమార్, అంబేద్కర్ సంఘం జన్నారం మండలం అధ్యక్షులు, అంబేద్కర్ సంఘం రాష్ట్ర నాయకులు బొర్లకుంట ప్రభుదాస్, అంబేద్కర్ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మామిడిపల్లి ఇందయ్య, ముజాఫర్ అలీ ఖాన్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రాష్ట్ర నాయకులు గువ్వల శ్రీకాంత్, డాక్టర్ బెంజమిన్, అంబేద్కర్ సంఘం పట్టణ అధ్యక్షులు ప్రశాంత్, అంబేద్కర్ సంఘం మండల నాయకులు కొందుకూరి ప్రభుదాస్, ముల్కల్లా ప్రభాకర్, జంగం రవి, దుమల్ల ప్రవీణ్, కుంబాల రాజన్న, ప్రశాంత్, కొండకూరి రాజు, బందేల జీవన్, ఎల్లా నాగేందర్, ముల్కల సత్తన్న, బండారి స్వామి, ముల్కల్లా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ హై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జన్నారం మండల మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా, వైస్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన చైర్మన్ సోదరుడు లక్ష్మీనారాయణ గారు, వైస్ చైర్మన్ సోదరుడు ఫసివుల్లా గారు, వీరితో పాటు డైరెక్టర్లుగా నియామకమైన మా సోదరిమణి ఎల్లా లావణ్య గారు, తిరుపతి లకావత్ గారు, అదేవిధంగా ప్రదీప్ రేగుంట గారు, సోనేరావు గారికి మరి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మా జన్నారం మండల అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ఈరోజు పొన్కల్ గ్రామ పంచాయతీ ఆవరణలో సన్మానించుకోవడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి మార్గంలో వీరంతా ప్రయాణించి జన్నారం మండల రైతులకు మన మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో వీరంతా మరి అభివృద్ధి ప్రయాణించే విధంగా సలహాలు సూచనలు దినదినం ఇస్తూ రైతులకు అండదండగా ఉండాలని మా యొక్క అంబేద్కర్ సంఘం ఆలోచన. మరి వారి అడుగుజాడల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కుల ద్వారా, రిజర్వేషన్ల ద్వారా మా సభ్యులందరూ మార్కెట్ కమిటీలో చైర్మన్లుగా, సభ్యులుగా, మరి మైనార్టీ వర్గానికి చెందినటువంటి సోదరుడు ఫసీవుల్లా గారు వైస్ చైర్మన్గానే ఎన్నికైన సందర్భంగా ఈ సన్మానం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అంబేద్కర్ సంఘం రాష్ట్ర నాయకులు గౌరవనీయులు ప్రభుదాస్ అన్న గారు, జిల్లా ఉపాధ్యక్షులు ఇందాన గారు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సోదరుడు ముజాఫర్ అలీఖాన్ గారు, అదేవిధంగా మా రాష్ట్ర నాయకులు గవ్వల శ్రీకాంత్ గారు, బెంజమిన్ గారు, మరి ప్రభుదాస్ గారు కొండుకూరు, వీరందరూ హాజరై ఈ సందర్భంగా మేము ఘనంగా సన్మానించడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఒకటే, రానున్న రోజుల్లో మరి జన్నారం మండల రైతులను కష్ట సుఖాలు లేకుండా ఏ పంటలు ఏ టైంలో వేసుకోవాలో ఆ విధంగా ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలకు అనుగుణంగా పనిచేస్తూ మండలంలో మంచి పేరు సంపాదించాలని మా సంఘం యొక్క ఆలోచన, అభిమతం. ఈ సందర్భంగా వారికి మరోసారి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.